Hi everyone, welcome back to Sri's kitchen. నేను మీ ఉషని. ఈరోజు అందరికీ ఇష్టమైన ఆంధ్రమాత అయిన గోంగూర పచ్చడి చేశానండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. గోంగూరతో మనం ఏం చేసినా కూడా రుచి అద్భుతంగా ఉంటుందండి. గోంగూర పచ్చడి ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా మనం గోంగూర పచ్చడి చేసుకోవడానికి ఒక చిన్న గోంగూర కట్ట, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఒక టమోటా, ధనియాలు, మెంతులు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు ఇవి తీసుకుంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో మనము ఈ ధనియాలు, మెంతులు, జీలకర్ర ఇవి వేసేసి వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకోండి. ఇందులోనే ఒక 5 ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇందులోనే ఇట్లా పచ్చిమిర్చి ఒక 3 తుంపి ఇట్లా వేసేసేయండి. ఇవి వేగిపోయినాయి, తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. ఇప్పుడు టమోటాని కట్ చేసి ఇందులో వేసేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి. టమోటా వేగిపోయిందండి, మనం తీసేద్దాం. ఇందులో ఇంకో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ కడిగి పెట్టుకున్న గోంగూర ఇందులో వేసేసుకుందాం. ఇందులోనే మనం కొంచెం ఈ కొత్తిమీర కూడా వేసేసుకుందాం. మగ్గిపోయిందండి, ఆఫ్ చేసేద్దాం ఇంకా స్టవ్. ముందుగా మనం ఇందులో చిల్లిపాయలు వేసి దంచుకుందామండి. తర్వాత ఈ వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, ఇందులో సాల్ట్ వేసుకుందామండి, తొందరగా నలుగుతుంది. ఒక స్పూను కొంచెం వేసుకుందాం. కొంచెం ఆవాలు వేసి దంచుకుందామండి, ఇందులో బాగుంటుంది. ఇప్పుడు ఈ టమోటాలు వేసి దంచుకుందాం. కడిగి నానబెట్టుకుని చింతపండు కొంచెం వేయండి. చింతపండు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది కొంచెం. ఇందులో మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం.
ఈ గోంగూర పచ్చడిలో ఉల్లిపాయ వేస్తేనే బాగుంటుంది. మధ్య మధ్యలో పంటి కింద ఉల్లిపాయ తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. తాలింపు పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించి చిన్న బాండీ పెట్టేసుకుని శనగపప్పు, మినపప్పు, కొంచెం ఆవాలు, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగు వేసుకుందామండి, బాగుంటుంది. కొంచెం కరివేపాకు. ఇంతేనండి, అద్భుతమైన గోంగూర పచ్చడి చేయడం అయిపోయింది. మీరు కూడా ఇది ట్రై చేసి మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.